నాగర్ కర్నూలు జిల్లా రైతులందరికీ నమస్కారం. నాగర్ కర్నూలు రబ్బీ సీజన్లో మొక్కజొన్న వేసే రైతులందరూ VNR seeds వారి 4266 రకం రబ్బీ కాలానికి అనుకూలమైనది. ఈ పంటకాలం వచ్చేసి 100 నుంచి 105 రోజులు మాత్రమే. అదేవిధంగా ఎకరాకు వచ్చేసి 45 నుంచి 50 క్వింటాలు దాదాపుగా వస్తుంది. అదేవిధంగా ఈ ఇత్తనాలు కావాల్సిన వారు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో అన్ని ఫర్టిలైజర్ షాపులో లభించబడును. అదేవిధంగా కావలసిన వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబరు 9505073514కు, 9505448039 నెంబర్కు ఫోన్ చేసినారు రైతులకు నేరుగా ఇంటి వద్దకే ఫ్రీ డెలివరీ చేయబడును. కావలసిన వారు సంప్రదించగలరు. ఇట్లు మీ కూరాకుల సురేందర్.